Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. సో మార్నింగ్ సాటర్డే పూజ అనమాట ఇది. సో ఇంకా తర్వాత మీ పిల్లలకి స్కూల్కి లేట్ అయిపోతుంది అనేసి ఇంక ఈరోజు అమ్మ మొన్న పంపించిందండి 2 అరటికాయలు. సో ఇంకా దాన్ని ఇప్పుడు మార్నింగే అరటికాయ బజ్జీ వేసేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. అంటే చట్నీ చేసి, అంటే పుట్నాల పప్పు చట్నీ చేసేసాను. మిక్సీలోని ఎండుమిరకాయ సాల్ట్ వేసి మిక్సీ పట్టేసాను. సో ఇది కూడా తొందరగా వేసేస్తున్నాను అనమాట. అప్పుడు ఎంత అంటే 4:30కి లేచాను, అయినా లేట్ అయిపోయింది. సో సాటర్డే కొంచెం టైం ఎక్కువ పట్టడం వల్ల ఇంకా తొందరగా లేవాలనుకున్నాను కానీ మెలకువ రాలేదనమాట. సో ఇంకా వాళ్ళకి వేసిస్తే సరిపోతుందిలేండి. ఈరోజు నేను ఎలాగో తిన్నా ఫాస్టింగ్ అనమాట. సో అది అలా జరుగుతుంది. మా లూసి రూబీకి అయితే రెగ్యులర్గా ఇంకా ఇడ్లీ వేస్తాను కదా, అదే వేస్తున్నాను. సో ఇంకా ఏంటి ఏదో అరటికాయ తీస్తున్నాను అనమాట. దాని పీలు ఈలోపు మా వాడిని చేయమందామనేసి పీల్ చేయమంటాను. ఈలోపు వాటర్ కుళాయి దగ్గర వాటర్ తీసుకొచ్చుకోవాలి. సో మార్నింగే తీసుకొస్తాను అనమాట. సో అది నాకు ఏంటి చెక్కేది కనిపించలేదు, అది అక్కడే పెట్టానా మర్చిపోయాను, మళ్ళీ దాన్ని వెతుకుతున్నాను అనమాట. ఒక్కొక్కసారి హడావిడిలో అలాగైతే జరుగుతుంది. సో అలాగని దీన్ని పీల్ చేసేసుకుంటున్నాను. సో ఇంకేంటి అంతే, ఈలోపు 7 అయిపోయింది కదా. సో టీ పెట్టుకుని తాగేయాలి ఫస్ట్. ఇంకా ఈ బ్రేక్ఫాస్ట్ అయితేనే కానీ టీ పెట్టుకు తాగడానికి అవ్వట్లేదు. సో ఈ లోపు నేను హాఫ్ పీల్ చేశాను, కానీ తర్వాత మా వాడికి అప్పు చెప్పేశాను అనమాట. ఇంకా వాటర్ తీసుకురాండి, అప్పటికే టైం 7 అయిపోతుంది. 7 కల్లా కిందకి వెళ్ళి వాటర్ తీసుకొస్తాను. సో ఇంకా చాక్ వెతుకుతున్నాను. ఈ పీల్ చేసి ఇది కట్టర్ తీసుకున్నాను, కానీ గిన్నెలు స్టాండ్ కొనేటప్పుడే ఇది కూడా కొన్నాను. బట్ నాకు ఎందుకో పీల్ సరిగా అవ్వట్లేదు. అప్పటికి నేను అసలు తీసుకోవద్దు, వేరే తీసుకొని నచ్చలేదు. అయినా సరే మా వాళ్ళు బలవంతమే తీసారనమాట. సో ఇంక ఇప్పుడు అరటికాయ బజ్జీ అయితే వేసేస్తున్నాను, వేసేసాను. సో వేగుతుందనమాట. సో ట్రైపాడ్ అసలు సరిగా పనిచేయట్లేదండి, ఇంక నాకు ప్రాబ్లం అవుతుంది. సో ఏదైనా సరే 1 by 1 ఏదో మిస్టేక్ జరుగుతూనే ఉందన్నమాట. సో ఒకటి క్లియర్ చేసుకునేటప్పుడు ఇంకోటి అలా వస్తూనే ఉన్నాయి. ఇంకా ఎంత టైం వరకు ఇలా జరుగుతుందో కానీ. సో ఇంకేంటంటే అది మొబైల్ పెడుతుంటే పడిపోతుంది. సో మొబైల్ కూడా ఎక్కడ పోతుందో అని భయం వేసి ఇంకా హ్యాండ్తోనే ఇంకా మేనేజ్ చేస్తూ వస్తున్నాను అనమాట. సో అంటే చేస్తూ ఉంటే మనం కష్టపడి హార్డ్ వర్క్ చేస్తూ ఉంటే రిజల్ట్ కన్ఫర్మ్గా వస్తుందనేసి సో ఒక నమ్మకంతో అలాగా వెళ్తున్నాను అనమాట. అంటే మా వాళ్ళు ప్లేట్లు పెట్టుకుని నాకు ఫస్ట్ నాకు ఫస్ట్ అని కొట్టుకోవడం అనమాట. సో నేనైతే ఇంకా ఎవరొకరు వేస్తున్నా, ఈ లోపు అయిపోతుంది కదా అనేసి అలా వేస్తున్నాను. సో తొందరగానే అయిపోతుంది. ఫస్ట్ వేసేటప్పుడు ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది, కానీ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తొందరగా.
హాయ్ అండి. సో మార్నింగ్ అయితే అలా బ్రేక్ఫాస్ట్ అరటికాయలు చేసేసి వాళ్ళకి చట్నీ చేసేసి ఇడ్లీ చేసి పెట్టేశాను అనమాట. సో మార్నింగ్ అయితే పూజ అయిపోయింది. సో ఈరోజైతే వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఎక్కడెక్కడ ఉన్నాయి సర్దుకోవాలి, క్లీన్ చేసుకోవాలి బెడ్రూమ్స్. హాల్ అయితే క్లీన్ చేశాను, మళ్ళీ క్లీన్ చేయాలి, వంట చేయాలి, ఇంకా చాలా పని ఉంది. టైం అయితే 8:30 అయిపోయిందనమాట. సో సాటర్డే కాబట్టి పప్పు చేస్తాను. సో సింపుల్గా అయిపోతుంది. పిల్లలకి పప్పు టమాటా చేసి అప్పడాలు వేయించేస్తాను అనమాట. సో చూడాలి, ఇంకా పని ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. 4:30కి లేచినా సరే లేట్ అయిపోయిందనమాట. సో ఇంకా తొందరగా లేవాలన్నమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా చివరి వరకు లైక్ చేసి చూడడం అయితే మర్చిపోవద్దు. సో ఓకేనా. సో ఈరోజు పూజ దగ్గర కొట్టిన కొబ్బరికాయతో ఈరోజు ఒక వెరైటీ అనమాట. సో పాల ముంజలు చేశాను. సో పిల్లలు వచ్చేటప్పటికి వాళ్ళకి సర్ప్రైజ్ అనమాట, తింటారనేసి. సో ఇవి బూరెల్లా ఉన్నాయి కానీ బూరెలు కాదు, పాల ముంజలు అనమాట. పాలతో కిచ్చుకుని చేస్తారు. సో భలేగా క్రిస్పీగా వచ్చాయి. సో దీనికి అయితే షార్ట్ వీడియో పెట్టానండి, ఫుల్గా క్లారిటీగా తెలుస్తుంది. సో ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా అనేసి లాంగ్ ఏం చేయలేదు, షార్ట్ వీడియో చేశాను. సో ఇంకా ఇవి క్లీన్ చేసుకుని వంట చేసుకోవాలి. సో హాయ్ అండి, ఇప్పుడు లంచ్కి వచ్చేసి పప్పు చారు చేస్తున్నాను. సో ఆల్మోస్ట్ అయిపోయింది. సో దీన్ని తాలింపు అయితే వేసుకున్నాను అనమాట. ఆనియన్స్ పప్పు చారులో ఎక్కువ వేసుకుని తింటే ఎంతమందికి ఇష్టం చెప్పండి, చాలా ఇష్టం నాకైతే. చూసారా, ఇన్ని ఆనియన్స్ వేసుకుంటా, నాకే కాదు మా పిల్లలకి కూడా చాలా ఇష్టం. సో అదనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి షిఫ్ట్ చేసేసి, సారీ, స్టవ్ ఇది ఆపిపోయి అది ఆ స్టవ్ ఆపేసాను అనమాట. లాస్ట్లో కొత్తిమీర అయిపోయింది. టేస్టీ టేస్టీ పప్పుచారు. సో లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు 11:30 అవుతుంది టైము. రైస్ కూడా పెట్టేశాను. సో గిన్నెలు ఉన్నాయి, అవి కడుక్కోవాలి, క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ డోర్ అయితే వేసేసాను, చీకటిగా ఉంది. బ్లౌజులు ఉన్నాయి, ఒకటి కుట్టాలి. సో ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. ఫ్రెష్ అయ్యాను, కాళ్ళు చేతులు కడుక్కున్నాను. హాయ్ అండి. మార్నింగ్ నుంచి ఏమీ తెలియదు, మార్నింగ్ టీ తాగానంతే. సపోటా కట్ చేసుకుందామని నైట్ టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నామా, అస్సలు అంటే అస్సలు బాగాలే.
సో ఈవినింగ్ ఏంటంటే మొక్కలకి వాటర్ వేద్దామనేసి వచ్చాను. సో ఈరోజు టైం వచ్చేసి 5 అవుతున్నట్టుంది. అన్నీ క్లీన్ చేసుకుని తుడిచేసుకున్నాను. లాస్ట్ అయితే మొక్కలకి వాటర్ వేస్తున్నానండి. ఫ్రెష్ అయ్యి కూడా వచ్చేసాను ఈరోజు ఎర్లీగాను. సో ఇంకేంటి పూజ చేసుకోవాలి, ఇంకా టైం ఉందనేసి ఈ లోపు మొక్కల కన్నా వేద్దామనేసి వేస్తున్నాను. సో నేను ఈవినింగ్ మర్చిపోయాను అనమాట. సో అలాగే మేడ మీద 3 కుండీలు ఉన్నాయి. అది ఒకటి చనిపోయింది ఒక మొక్క, ఇంకా రెండే ఉన్నాయి, వాటికన్నా వేద్దాము. సో ఎండ ఎక్కువగా ఉంది కదా అనేసి వెళ్తున్నాను అనమాట. సో ఇంకేంటి ఇంకా వేద్దామని అనుకుంటున్నా. ఇంకేమైనా ఈ సమ్మర్లో ఏ మొక్కలు వేసినా అంత ఉండవనిపిస్తుంది. సో మళ్ళీ ఎప్పుడైనా వర్షాలు పడినప్పుడు సో కొన్ని తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడు కొనే సిచ్యువేషన్ కూడా ఏం లేదులేండి, చూద్దాము. సో ఈ రెండు వాటికి వాటర్ వేస్తున్నాను అనమాట. ఇవి ఎందుకు ఇవి కూడా డల్గానే అనిపిస్తున్నాయి. సో ఇంకంతే, కుండీలు ఏవైనా 1 by 1 కొని తెచ్చుకున్న తర్వాత చూద్దాంలే అన్నట్టుగా ఇంక వాటికి వాటర్ వేసేసి నేను ఇంకా పూజ సామాన్లు అవి సర్దుకుందామనేసి చేస్తున్నాను అనమాట. హెయిర్ ఆరుతుంది అనేసి వచ్చాను. కాసేపు మేడమే తిరుగుదామని అనిపించింది, కానీ నాకు ఎందుకు అలవాటు అనిపించదండి. సో ఈవినింగ్ అయినా కొంచెం అలా వెళ్తే బాగా అనిపిస్తుంది, కానీ సో ఆ టైంలో టైం వేస్ట్ కదా, ఇంట్లో ఉంటే ఏదో ఒక పని చేసుకోవచ్చు అన్న థాట్తో నాకు అసలు వెళ్ళబుద్ధి కాదు అసలు. సో ఇంక ఇంట్లోనే ఎంత టైం ఉన్నా సరిపోతుంది.
హాయ్ అండి, సాటర్డే ఈవినింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడే తిన్నాను, మార్నింగ్ నుంచి ఏం తినలేదు. సో ఇంకా గిన్నెలు అవి వాష్ చేయాలి, స్టవ్ క్లీన్ చేస్తాను, బాగా చెత్తగా ఉంది, స్నాక్స్ చేసి ఖరాబ్ చేసేస్తేనే. సో ఇప్పుడు ఏదైనా సింపుల్గా ప్రిపేర్ చేస్తాను, ఉప్మా ఏదైనా చేస్తాను. సో మా వాడు బనానా మిల్క్ షేక్ చేయమంటున్నాడు, అదొకటి చేయాలి. సో ఇది పూజ చేసుకున్నంతసేపు బ్రెయిన్ చాలా రిలాక్స్గా ఉంటుంది. బట్ తర్వాత మళ్ళీ గందరగోళంలో బ్రెయిన్ అంతా అప్సెట్, తలనొప్పి. సో ఇదండి ఇవాళ వీడియో. సాటర్డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితేనే మా లూసీ రూబీస్కి అయితే పెట్టేశాను. లూసీ తిన్నావా? ఇదేమో ఇంత రైస్ ఉండిపోయింది. మా వాళ్ళు evening rice, night time rice కూడా తినట్లేదండి పిల్లలు. సో ఇవి బయట కుక్కలకైతే పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు మా రూబీ ఎందుకు డల్గా కూర్చుంది పాపం, దాని మెడ దగ్గర గోకేసుకుని బ్లడ్ వచ్చేస్తుంది, ఆయింట్మెంట్ రాయాలి. So that's it for today video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి. Okay, bye.